అడవిలో చాలా జంతువులు ఉన్నాయి. కానీ ఏనుగు మాత్రం అన్నింటి జంతువులతోటి చాలా సరదాగా ఉంటుంది. మరి ముఖ్యంగా చిలుకలు, గాడిదలు, కుక్కలు వీటితోటి చాలా సరదాగా నివసిస్తూ ఉంటుంది. ఏనుగు చాలా శుభ్రంగా ఉంటుంది. మిగిలిన జంతువులకు కూడా మనం శుభ్రంగా ఉండాలి. మనం శుభ్రంగా ఉంటే మనకి ఏ రోగాలు రావు. మనకి రోగాలు రాకపోతే పక్కనున్న వాళ్ళకి కూడా ఏ రోగాలు అంటవు. మనం శుభ్రంగా ఉండాలి అని ప్రతిరోజు వాటికి చెప్తూ ఉంటుంది. ఆ మిగిలిన జంతువులు కూడా అలాగే మిత్రమా, మేము శుభ్రంగానే ఉంటున్నాం, ఇకపైన ఇంకా శుభ్రంగా ఉండటానికి మేము ప్రయత్నిస్తామని చెప్తున్నాయి. ఒకరోజు అలాగే ఏనుగు నదిలోకి స్నానానికి వెళ్ళింది. స్నానం చేస్తున్న ఏనుగు చాలా శుభ్రంగా స్నానం చేసింది. ఎంత శుభ్రంగా అంటే ఎక్కడ ఒక మురికి చుక్క కూడా లేకుండా చాలా శుభ్రంగా స్నానం చేసి వెళ్తుంది. అప్పుడే ఒక పంది పిల్ల మురికి నీళ్ళల్లో పొర్లాడి పొర్లాడి, దొర్లాడి దొర్లాడి చాలా డర్టీగా ఉంది. అది ఎప్పుడు మురికి నీళ్ళల్లోనే ఉంటుంది. దాని చుట్టూ ఈగలు కూడా తిరుగుతూ ఉంటాయి. అలాగే ఆ పంది ఏనుగు తిరుగుతున్న ప్రదేశంలోకి వెళ్ళింది. ఏనుగు దానిని, దాని ఒంటి మీద ఉన్న మురికిని చూసి కొంచెం పక్కగా నడుస్తూ ఉంది. అప్పుడు పంది అంటుంది, హలో, ఇదిగో అందరూ ఇటువైపు చూడండి, ఏనుగు నన్ను చూసి పక్కకు వెళుతుంది, నేనంటే ఎంత భయం దానికి అంటూ ఏనుగుని తక్కువ చేసి దాన్ని, దాని మురికిని పొగుడుకుంటూ ఉంది ఆ పంది పిల్ల. అప్పుడు ఏనుగుకి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ఏనుగు ఇలా అంటుంది దాంతో, నేను గనక ఒక్క తొక్కు నిన్ను తొక్కానంటే నువ్వు అణిగిపోతావు. నేను నిన్ను చూసి దూరంగా ఎందుకు నడుస్తున్నానంటే నేను ఇప్పుడే జస్ట్ now నేను శుభ్రంగా స్నానం చేసి వచ్చాను. అంచేత నేను నీ మురికిని అంటించుకోవాలి అని అనుకోవటం లేదు. నువ్వు వెళ్ళేదానివి వెళ్ళకుండా ఒళ్ళంతా విదిలిస్తావు, నాకు తెలుసు అది. అందుకని నీ మురికి నాకు అంటకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో నేను దూరంగా వెళ్తున్నాను, అంతే తప్ప నువ్వంటే నాకు భయమేమీ లేదు అంటూ ఏనుగు ఒక్కసారిగా గర్జించినట్లు దాంతో మాట్లాడింది. అప్పుడు పందిపిల్ల బెదిరిపోయి.